ప్రభుత్వం ఏర్పాటైన 100 రోజుల్లోనే 5 గ్యారంటీలు అమలు చేసిన ఘనత ప్రజాప్రభుత్వానికే దక్కుతుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. హైదరాబాద్ గాంధీభవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ వ్యవహార తీరుపై మండిపడ్డారు. పదేళ్లలో ఏనాడు రైతు క్షేమం గురించి ఆలోచించని వారంతా రోడ్డెక్కి పోరాడటం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ పరిధిలో తన ఫామ్ హౌస్ ఉందని అంటున్నారని, దమ్ముంటే నిరూపించాలని కేటీఆర్ హరీష్ రావుకు సవాల్ విసిరారు. అధికారుల బదులు మీరే వెళ్లి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధి కొలవండని సూచించారు. అక్రమంగా ఉంటే తన ఇళ్లు వెంటనే కూల్చాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ను ఆదేశిస్తున్నట్లు చెప్పారు.
ఏదైతే అర్హులైన ప్రతి రైతులకి ఇచ్చిన మాట ఎట్టి పరిస్థితిలో ఒక్కడుగు కూడా వెనక్కేయమని చెప్పాం. 18,000 పైగా రుణమాఫీ ఇప్పటికే జమైంది. ఇంకా సుమారు 12 నుంచి 12,300 కోట్ల వరకు రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చెప్పినట్లు ఏదో శనగలు తిని చేతులు దులుపుకున్నట్లు ఏదో మేము 18,000 కోట్లు చేశాం, మా దగ్గర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, టాటా బై బై అని చెప్పటంలా, ఎన్నికల కోసం మేము ఈ రుణమాఫీ చేయటంలా ధర్నాలు నిరాహార దీక్షలు చేస్తున్నారో వాళ్ళ చిత్తశుద్ధి ఏమిటో రెండు పర్యాయాలు 10 సంవత్సరాలు చూశాం. ఎన్నికల్లో లబ్ధి పొందటం కోసం ఆనాటి ప్రభుత్వం చేసింది తప్ప మా కేబినెట్ గట్ట సుతీ సన్నాయి లేదట. మా కేబినెట్ కి ఏ రకమైన పవర్స్ ఉన్నాయో మాకు తెలుసు. మీరన్నదాన్ని నేను ఒకటి ఒప్పుకుంటున్నాను, చేసింది కూడా సరిగ్గా చెప్పుకోలేకుండా ఈనాడు మేము ఉన్నాం. మీలాగా మాటలు చెప్పాం, అతనైతే పనులు చేస్తాం. ఆ మీడియాకి సంబంధించిన తొత్తులు నా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. హిమాయత్ సాగర్ సంబంధించి ఏదైతే ఈ ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో హైడ్రాని ఏర్పాటు చేసిన మాట వాస్తవం. ఈ హైడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం సామాన్య ప్రజలు మోసానికి గురి కావద్దని చట్టరీత్యా చర్య తీసుకోవడంతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన స్థలాల విషయంలో కానీ రిజర్వాయర్లు ఇతర ప్రాంతాల్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇళ్ల మీద కానీ ఆనరబుల్ సుప్రీంకోర్టు, హైకోర్టు అనేక సందర్భాల్లో ఈ అక్రమ కట్టడాలకు సంబంధించిన విషయాల్లో ఎఫ్టీఎల్లో ఈ బఫర్ జోన్ లో ఇళ్లు కట్టిన దాని మీద ఏ రకమైన చర్య తీసుకోకపోగా వారి కళ్ళు సైగల్లోనే సంబంధించిన మనుషులు, వారి కుటుంబం, వారి మంది మార్బలమే ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో అనేక ఇళ్లు కట్టిన సందర్భం. మాటకు ముందు, మాటకు మధ్య, మాటకు చివర రెవెన్యూ మంత్రి ఇల్లు హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ లో ఉంది, రెవెన్యూ మంత్రి ఇల్లు హిమాయత్ సాగర్ బఫర్ జోన్ లో ఉంది, రెవెన్యూ మంత్రి ఇల్లు ఎట్లుంది అట్లుంది అని ఆనాటి ఎంఐయుడి మినిస్టర్ గారు వారి తొత్తులు ఇతరత్రా ఇతరత్రా మాట్లాడుతున్నారు. నేను ఈ వేదిక ద్వారా ఒకటే ఛాలెంజ్ ఇసురుతున్నాను, ఒకటే ఛాలెంజ్ ఇసురుతున్నాను. మీరు ఎంఐయుడి మినిస్టర్ గా సుమారు 6-7 సంవత్సరాలు పనిచేశారు. మీ బావ హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా 5 సంవత్సరాలు పైచిలకు పనిచేశారు. ఈ వేదిక మీద నుంచి హైడ్రా అధికారి రంగనాథ్ గారిని ఆదేశిస్తున్నాను. ఈ ఇద్దరు మాజీ మంత్రులు అంటే ఒకరు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు, రెండో వారు ఎంఐయుడి మంత్రివారు. వీరికి డబ్బాలు కొట్టే కొన్ని యూట్యూబ్లు, ఆ ట్యూబులు, యూట్యూబులు, వారికి సంబంధించిన సంస్థలు, వ్యవస్థలు, మీరు ఎంతమంది వస్తున్నారో అంతమందిని ఎంట పెట్టుకొని రంగనాథ్ గారు, నేను ఇక్కడి నుంచి మిమ్మల్ని ఆదేశిస్తున్నాను, రేపు వెళ్తారా ఎల్లుండి వెళ్తారా, వాళ్ళని ఒక కొత్త టేపు కొనుక్కొని రమ్మనండి. టేపు కొనుక్కొచ్చి నా ఇల్లు FTL లో ఉన్న, బఫర్ జోన్ లో ఉన్న, చివరికి ఒక ఇటుక పెడ్డ ఉన్నా ఎమ్మటే పడగొట్టండి. ఇల్లు మొత్తం దాంట్లో ఉంటే ఇల్లు మొత్తం పడగొట్టండి. This is my challenge, Ponguleti challenge. మాజీ మంత్రివర్లు, ఈనాడు ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకునే వాళ్ళకి ఇక్కడ నుంచి ఛాలెంజ్ చేస్తున్నా. ఒక్క ఇటుక పెడ్డ, ఒక్క ఇటుక పెడ్డ FTL లో గాని బఫర్ జోన్ లో ఉంటే మా అధికారులు మీ పక్కన ఉంటారు. మీరే టేప్ పెట్టి కొలుసుకోండి. మా అధికారులు కొలిస్తే మీకు నమ్మకం ఉండదు, ఎందుకంటే నేను అధికారంలో ఉన్నా కాబట్టి మిస్యూజ్ చేశానని అనుకుంటారు కదా మీరు. మీ చావు తెలివితేటలు, మీ చవక బారు మాటలేందో కొలిసిన తర్వాత మీ తల ఎక్కడ పెట్టుకోవాలో మీరే నిర్ణయించుకోండి. అందరూ అన్నట్లు దాంట్లో దూకు దీంట్లో దూకు అని అనను. ఇది పొంగులేటి ఛాలెంజ్. మళ్ళీ గతంలో ఖమ్మం అసెంబ్లీల గురించి చెప్పా, మళ్ళీ ఇవాళ చెప్తున్నా, ఈ రోజు కాదు ఏ రోజైనా నీతోనో నీ మామతోనో నీ బావతోనో చెప్పించుకునే ఛాన్స్ ఈ పొంగులేటి ఎప్పుడు ఇవ్వడు, ఇవ్వబోడు కూడా. నీ ఉన్న నీ ప్రతిపక్షం అనే హోదాని కాపాడుకోవటం కోసం మీరేదైతే తాపత్రయ పడుతున్నారో దాన్ని ఒక రెవెన్యూ మంత్రిగా నన్నేదో ముందు బూచిని చూపించి ప్రజలని మభ్య పెట్టాలని చూస్తున్నారు. నేను ఛాలెంజ్ ఇసిరాను, నేను కూడా రాను, మా అధికారులు వస్తారు, అధికారులను ఆదేశించాను. డేట్ ఎప్పుడో మీరు కమ్యూనికేట్ చేయండి, అధికారులు అక్కడే ఉంటారు, ఎన్ని ప్రొక్లైన్లు కావాలంటే అన్ని పెట్టుకొని రెడీగా ఉంటారు. నేను అక్కడే నివసిస్తున్నాను. మీరు నివసించే ఇల్లు ఇది నాది కాదు, నా ఫ్రెండ్ దగ్గర లీజుకు తీసుకున్నాను, అదని ఇదని మీరు చెప్తుంటారే, ఒక అబద్ధానికి 100 అబద్ధాలు చెప్పారు అనటానికి ఒక చిన్న నిదర్శనం చెప్తాను. ఆనాటి మా పిసిసి అధ్యక్షులు, ఈనాటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఈనాడు నివసించే ఇల్లు, ఆబ్లిక్ ఫామ్ హౌస్ ని ఏమి లోన జరుగుతుందో తనకు సంబంధం లేకపోయినా కొంతమంది మిత్రులు ఎవరో డోనును పైన తిప్పారని మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేటప్పుడు ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉందని మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి? మాజీ మంత్రివర్యులు కేటీఆర్ ఇంటి పేరుతో ఉందని మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆనాడు కేటీఆర్ ఇల్లు అనే మీరు ఈనాడు మీ దోస్తిల్లు అంటున్నారు.